Credit card, personal loans అవసరాల కోసం వాడేస్తారు. తర్వాత అవి కట్టలేక ఇబ్బందులు పడతారు చాలా మంది. వాళ్ళ ఒక్క ఈఎంఐ మిస్ అయితే రికవరీ కాల్స్ విపరీతంగా వస్తాయి. రికవరీ హరాస్మెంట్ స్టార్ట్ అవుతుంది. ఈ రికవరీ హరాస్మెంట్ తట్టుకోలేక చాలా మంది డిప్రెషన్ లోకి వెళ్ళిపోతారు. కొంతమంది అయితే సుసైడ్స్ చేసుకుంటారు. లోన్ కట్టాలని ఉంది, కానీ ఒక వన్ టూ ఇయర్స్ దాకా టైం కావాలి అంటే మీరు కోర్టును ఆశ్రయించి లోన్ కోసం ఇంజంక్షన్ ఆర్డర్ తీసుకోవచ్చు. దీని ద్వారా మీకు హరాస్మెంట్ తగ్గుతుంది, అమౌంట్ రిపే చేయడానికి సఫిషియంట్ టైం దొరుకుతుంది. ఈ టైంలో మీకు ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ వేవ్ ఆఫ్ తో సెటిల్మెంట్ కూడా చేసుకొని లోన్ క్లోజ్ చేసుకునే వీలు బ్యాంక్ ఇవ్వచ్చు. మీ loan ten lakhs, fifteen lakhs, twenty lakhs ఎంతైనా సరే భయపడే అవసరం లేదు. లైఫ్ లో అప్ అండ్ డౌన్స్ జరుగుతూ ఉంటాయి, అందరికీ ఉంటాయి. లోన్ వాళ్ళు ఏదో ఏదో అని భయపడితే భయపడకండి. అన్నిటికీ మన చట్టంలో ఒక ప్రాసెస్ ఉంది. No one is above the law, ఇది గుర్తు పెట్టుకోండి. వాళ్ళ మిస్లీడింగ్ మాటలు పట్టించుకోకండి. లోన్ ఇంజంక్షన్ ఆర్డర్ తీసుకొని నిర్భయంగా ఉండండి. Thank you so much.